Hello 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 it's okay it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, twenty four hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లామ్ లో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనేట్, తెనాలి రోడ్ లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్ వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కోండి.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశం విజయవాడలో ఉన్న బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగింది. సమావేశానికి అధ్యక్షత వహించిన ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గుడిసె దేవానంద్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి, ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శకులు ఎస్ కుమార్, పీసా అశోక్ కుమార్, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్రా శివనారాయణ, పాతూరి నాగభూషణం, మాజీ ఎమ్మెల్యే దారా సాంబయ్య, బొడ్డు నాగలక్ష్మి, బైరి శ్రీనివాస్, రాజశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దళిత బస్తీలలో దళిత సమ్మేళనాలు నిర్వహిస్తామని, అంబేద్కర్ ని గౌరవించి ఏకైక పార్టీని బీజేపీ అన్నారు. ఒకవైపు ఐటీసీ కంపెనీ మాఫియా, రెండో వైపు పనికిమాలిన పథకాలు పొగాకు రైతులకు ఉరితాడుగా మారాయా అంటూ ఆమ్ ఆద్మీ పార్టీలో జోనల్ కోఆర్డినేటర్ నేత మహేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొగాకు పండించే రైతు బిడ్డగా చిన్నప్పటి నుంచి గమనిస్తున్నానన్నది, పొగాకు పండించిన రైతు ఎవరు కూడా నాలుగు రూపాయలు సంపాదించిన పరిస్థితి లేదని, మరి అదే ఐటీసీ కంపెనీ వేల కోట్ల పరిగెత్తిన పరిస్థితికి కారణం సిండికేట్ అన్నారు.
వేసిన రైతు ఒక బ్యార్నీకి సో రెండు మూడు లక్షలు లాస్ వచ్చే పరిస్థితి. అంటే వీటన్నిటికీ కారణం మాఫియా. ముఖ్యంగా ఐటీసీ లాంటి కంపెనీ మనం కానీ గమనిస్తే, సో నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ పద్ధతిని గమనిస్తున్నా, దీంతో కొద్దిగా అవగాహన ఉన్న వ్యక్తిగా ఒక సంవత్సరం ఏదైతే ఉందో లాస్ట్లో, ముఖ్యంగా లాస్ట్లో మాడు కూడా రేట్ వేసే పరిస్థితి వస్తుందంట. లాస్ట్ ఇయర్ చూస్తే నాకు తెలిసి మాడు కూడా ముప్పై వేలు కింటాకి వేసిన పరిస్థితి. అంటే టెంప్ట్ చేస్తారు రైతుల్ని, అంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి అనేది లాస్ట్లో కొంత రేట్ ఇచ్చేసినప్పుడు టెంప్ట్ చేసినప్పుడు నెక్స్ట్ ఇయర్ రైతులు కూడా సో నాలుగు రూపాయలు వస్తాయన్న ఆశతో పొగాకు వేయటం, ఆ పొగాకు వేసిన తర్వాత మళ్ళీ ఎక్కువ వేశారు కాబట్టి అంత లేదని చెప్పడం. ఇక నేను అడుగుతున్న ప్రశ్న ఐటీసీని, సో ఏదైతే బ్యార్ నీకుందో ఇన్ని క్వింటాల్ అనేది మద్దతు లేదా ఇన్ని క్వింటాల్ పర్మిషన్ అని ఇచ్చినప్పుడు, సో నీకు ఎక్కువ వేస్తే ఏంటి, తక్కువ వేస్తే ఏంటి, నీ నీ మద్దతు ప్రకారం నీ పొగాకు బోర్డు లెక్కల ప్రకారం నువ్వు కొనాలి కదా. సో నీకు ఎక్కువ తక్కువ సంబంధం ఏంటి అంటే కావాలని ఒక మోనోపోలీ మార్కెట్, ఇద్దరు ముగ్గురు కంపెనీలు ఉండేది. సో ఈసారి ఎక్కువ వేసినారు కాబట్టి సో రైతులను కూడా మానసికంగా రెడీ చేసి సో తక్కువ ధరలో ఒక నాలుగైదు అయితే ఎక్కువ వేయటం, తక్కువ ధర వేసేసుకుంటూ వెళ్ళిపోయి లాస్ట్కి వచ్చాకి రైతును నాశనం చేసే పరిస్థితి. ఇది ఒకవైపు మాఫియా. రెండో వైపు వచ్చాకి ప్రభుత్వం మనం చూస్తే పనికి మాలిన పథకాలన్నిటికీ మనీ పెడతా ఉంటారు. అంటే ఆ ప్రభుత్వం రైతు భరోసా అని ఇచ్చింది. సో ఈ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అంటారు. నేను యాజ్ ఏ చార్ట్ అకౌంటెంట్ కొద్ది ఆర్థిక రంగం మీద పడుతున్న వ్యక్తి ఇది పనికి మాలిన పథకమే అంటాను. ఎందుకంటే సో మా ఊరే తీసుకోండి ఒక ఎగ్జాంపుల్, ఒక వంద మంది రైతులు, ఒక రెండు వందల మంది రైతులు ఉంటే ఒక పది మందో మనం లెక్క పెడితే పదిహేను మంది రైతులు ఉన్నారు ఊళ్ళో. ఈ పదిహేను మంది రైతులకి మీరు ఇచ్చే సపోజ్ అన్నదాత సుఖీభవ పథకం అనుకోండి, పదిహేను వేలు, పదిహేను వేలు ఇంటూ పది మంది రైతులు ఎంత, లక్ష యాభై వేలు. పోనీ ఇరవై మంది రైతులు ఉన్నారు అనుకో మూడు లక్షలు. బట్ మూడు లక్షలకి మనీ ఆ రైతులకి వెళ్తుంది, ఎవరు వ్యవసాయం చేసే రైతులకి. మిగతా ఎవరైతే ఉన్నారో మీరు అనుకున్న వంద మంది మిగతా ఎవరైతే ఉన్నారో ఈ మనీ అంతా చెప్పాలంటే ఇటుపోతా ఉంది. అంటే ఇంచుమించు కోటిన్నర రెండు కోట్లు ఒక ఊరికే ఎవరికి ఇస్తున్న, భూమున్న రైతులకి ఇస్తున్నా. భూమున్న రైతులు ఎవరు? నేను కూడా భూమున్న రైతునే. సో మా అన్నోళ్ళు కూడా భూమున్న రైతులే. సో బయటికి వెళ్ళి రియల్ ఎస్టేటో లేదా వ్యాపారమో లేదా వాళ్ళ పిల్లలు అమెరికాలో.
విజయవాడ ప్రకాశం రోడ్లో M Subbarao centre for cardiac care Arogya urology and gynaecology centre ప్రారంభోత్సవంకు ముఖ్య అతిథిగా M P Kesineni Sivanath, M L A Gadde Rammohan Rao, Kamineni Srinivasarao, Care hospital M D Padmashri doctor B Somaraju పాల్గొన్నారు.
సోమరాజు గారి ఆధ్వర్యంలో మురళీ గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ సుబ్బారావు గారి కార్డియాక్ సెంటర్ని మళ్ళీ రెనోవేట్ చేసి కొత్త స్థానం, కొత్త ప్రదేశంలో ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మా చిన్నప్పటి నుంచి సుబ్బారావు గారి పేరు డాక్టర్గా చాలా ప్రముఖంగా వినిపించే పేరు.
ఇవాళ విజయవాడలో మనం చూస్తే ఎంతో ఇంకా మెడికల్కి ఇంకా ఎన్నో హాస్పిటల్ రావాలి. గౌరవ ముఖ్యమంత్రి వారు ఒకటే చెప్తూ ఉంటారు, అమరావతిని మెడికల్ హబ్గా చేయాలని వారి కోరిక. మన ప్రాంతంలో ఉన్న యువకులు మనతోటే వైద్యం ప్రారంభించడం, అందులో చాలా కొత్తగా మోడర్న్ టెక్నాలజీస్ కూడా తోడైన వాళ్ళు మనం చూస్తే వాళ్ళ మెడికల్ మెడికల్ దీంట్లో చాలా మోడర్న్ టెక్నాలజీస్ కూడా వస్తున్నాయి. ఇవాళ పిల్లలందరూ ఇక్కడే తమ సొంతగా ఇక్కడే ప్రారంభించడం, ఒక ఎంటర్ప్రినర్షిప్ పెరగటం, అంతేకాకుండా హాస్పిటల్స్ అనే కాదు.
చిన్నప్పటి నుంచి కూడా ఎన్ సుబ్బారావు హాస్పిటల్ లేదా ఒక ల్యాండ్ మార్క్ ఉండేది విజయవాడలో. ఏదన్నా వేరే అడ్రస్కి వెళ్ళాలన్నా ఎన్ సుబ్బారావు హాస్పిటల్ రిఫర్ చేస్తూ అడ్రస్లు వెతుక్కునేవాడు. అలాంటి హాస్పిటల్లో మరలా దానికి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా వారి థర్డ్ జనరేషన్ సుబ్బారావు గారి మనవాళ్ళు, ఇతర ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా కలిపి మరి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేశారు ఆరోగ్య అనే పేరు మీద. ఇందాక ఎంపీ గారు చెప్పినట్లుగా, అదేవిధంగా డాక్టర్లు చెప్పినట్లుగా ఇది నిరంతరం ప్రజలకి సర్వీస్ ఇచ్చే హాస్పిటల్. ప్రాణాలని దేవుడు ఇస్తే ఆ ప్రాణాలు కాపాడే బాధ్యత, అంటే లివింగ్ గాడ్స్.
ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళు ప్రజలకి నాణ్యమైన వైద్యం ఇవ్వాలని కోరుకుంటున్నా. నిజంగా ప్రజలు ఇద్దరికీ చేతులు దండం పెడతారు, దేవుడికి, డాక్టర్కి. దేవుడు ప్రాణం ఇస్తే నా ప్రాణం సుఖంగా ఉండే చూసే డాక్టర్ కదా. అందుకని వాళ్ళు ఒక ట్రీట్మెంటే కదా, వచ్చిన పేషెంట్స్తో బాగా మాట్లాడితే అది చాలా కంఫర్ట్ ఇస్తుంది. సోమరాజు నాకు గత అరవై మూడు ఏళ్ళ నుంచి మేము కలిసి చదువుకున్నాం. నాకన్నా బెటర్ స్టూడెంట్ అనుకోండి. ఇవాటికి రోజుకి నాలుగైదు గంటలు చదువుకుంటాడు. నెవర్ నాకు ఒక డిగ్రీ వచ్చింది, నేను ఫుల్ఫిల్ అయిపోయాను, ఇంక నేనేం నేర్చుకోకలేదు.
ఈరోజు ఈ doctor N Subbarao cardiac care centre ఆవిష్కరణ సందర్భంగా, ప్రారంభోత్సవ సందర్భంగా విచ్చేసిన మా గౌరవనీయ గురువులు డాక్టర్ సోమరాజు గారికి, అట్లాగే మా ఎంపీ కేశినేని చిన్ని గారికి, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారికి, అట్లాగే అన్న మా అన్న సీను గారికి, వాళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ ఓపీడీ సర్వీసెస్ ప్రారంభించడానికి మెయిన్ కారణం మా పిల్లలు అందరూ, అంటే ఇప్పుడు సూపర్ స్పెషలైజేషన్ చేయడం జరిగింది. వరుణ్, పవన్, మనోజ్ అండ్ వర్షిణి, వీళ్ళు నలుగురు ఈ ప్రెమిసెస్ లో ప్రజలకు ఉపయోగపడేలా ఓపీడీ కార్యక్రమాలు అతి తక్కువ ఖర్చు అయ్యేలాగా, వాళ్ళకు ఉపయోగపడేలాగా చేయాలనే ఉద్దేశంతో కార్పొరేట్ వైద్యం అందుబాటులో లేని వారికి, ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజానీకానికి వీళ్ళు సేవ చేస్తారనే ఉద్దేశంతో అంటే.
నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటూ వైద్య సహాయం కోసం సీఎం చంద్రబాబుకి అందించిన నిధులు తమకు అందేలా కృషి చేసిన ఎమ్మెల్యే బొండా ఉమాకు బాధితులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సింగ్ నగర్ లోని సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు అరవై మూడవ డివిజన్ రాజీవ్ నగర్ లో ఇళ్ల రిజిస్ట్రేషన్ పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి శాశ్వతీయ భూ హక్కు కల్పిస్తూ రిజిస్ట్రేషన్ పట్టాలను మరియు అరవై మూడవ డివిజన్ రాజీవ్ నగర్ మరియు అరవై రెండవ డివిజన్ ప్రకాష్ నగర్ పాయకాపురంకు చెందిన లబ్ధిదారులకు రెండు లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు లబ్ధిదారులకు సాలువాలు కప్పి పట్టాలు అందజేశారు.
రాధానగర్ నుంచి పట్టాలకి ఎన్నోసార్లు ప్రయత్నించాము మేము. గత ప్రభుత్వం నుంచి ఎన్నిసార్లు ప్రయత్నించినా మాకు పట్టాలు రాలేదు. ఈసారి పట్టాలకి బోండా ఉమ గారి దగ్గర పెట్టి చూసాము. ఖచ్చితంగా పట్టా అందింది. బోండా ఉమ గారికి, చంద్రబాబు నాయుడు సీఎం గారికి ధన్యవాదాలు.
నా పేరు నాగేశ్వరరావు అండి. సింగనగర్ అరవై మూడో డివిజన్లో ఉంటున్నాను. నాకు కొద్దిగా ఆరోగ్య ప్రాబ్లం వల్ల ఆపరేషన్ అయింది. ఆపరేషన్ ఖర్చుగా లక్ష రూపాయలు అయితే సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ ద్వారా అరవై నలభై వేలు శాంక్షన్ చేశారు. ఉమా గారికి, చంద్రబాబు గారికి కృతజ్ఞతలు. Thank you.
నా పేరు భవ్య అండి. మేము విజయవాడ సింగనగర్లో ఉంటున్నాము. బాబుకి హెల్త్ బాగోక హాస్పిటల్లో జాయిన్ చేసామండి. లక్ష రూపాయలు బిల్ అయింది. లక్ష రూపాయలు బిల్ అయినందుకు ఇట్లా ఎమ్మెల్యే బోండా ఉమా గారి దగ్గరికి వచ్చాము. వచ్చి బిల్ అన్నీ అప్లై చేసుకున్నామండి. అప్లై చేసుకున్నందుకు సార్ మాకు అరవై వేలు శాంక్షన్ చేశారండి. చెక్ ఇచ్చారు బోండా ఉమా గారు. బోండా ఉమా గారికి చాలా ధన్యవాదాలండి. ఇప్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో మార్కెట్ యార్డ్ నందు నిర్వహించిన యోగా కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య పాల్గొన్నారు. యోగా ప్రాముఖ్యతను వివరిస్తూ శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి ఇది ఎంతో ఉపయోగకరమని తెలిపారు. ప్రతిరోజు యోగాను జీవిత భాగంగా మార్చుకోవాలని విద్యార్థులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairman Rangarao Raghavendra, councillor Kannaboina Ramalakshmi, Sangapu Bujjibabu, Gutte Nagaraju తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఒకే ఒకటి మానవ చిన్న వయసు నుంచి తప్పకుండా యోగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, చిన్నప్పటి నుంచి రోజు వ్యాయామం చేస్తూ ఉంటే తప్పకుండా హెల్తీగా ఉంటాం. ఎప్పుడైతే సమాజం యువతలు హెల్తీగా ఉంటే మంచి సమాజం ఏర్పడుతుంది. మనస వాచ కర్మ చెప్తా ఉంటాం.
ఎవరి మనసు అయితే మంచిగా ఉంటుందో వాళ్ళ ఆలోచన కూడా అదే విధంగా మాట్లాడే మాట కానీ చేసే పని కూడా మంచిగా ఉంటుంది అంటారు. అందువల్ల ఎప్పుడు మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన ఆలోచన కూడా, తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, చేసే పనులు కూడా ఎప్పుడు హెల్తీగా ఉండాలని ఆలోచన విధానం కూడా బాగుంటుంది. అందువల్ల మనం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు యోగాసనం చేయలేని ఫీలింగ్, practice make man perfect. Practice చేసిన వాళ్ళకి తప్పకుండా మనం పర్ఫెక్ట్గా తయారవచ్చు. అందువల్ల ప్రతి ఒక్కరు ఎంతో కొంత సమయాన్ని యోగా చేయాలని ప్రత్యేక రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ వీళ్ళు కూడా యోగా దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నియోజకవర్గంలో ఎన్ని దశాబ్దాలు గడిచినా టీడీపీ జెండాను తప్ప మరో జెండా ఎగరవేయనీయమని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. ఎమ్మెల్యేగా ఏడాది నా ప్రయాణంలో ఆటుపోట్లు ఎదురైన నిజాయితీగా కొనసాగించి ప్రజలకు తమపై చూపిస్తున్న ప్రేమ తన నిజాయితీకి నిదర్శనం అన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు.
లాలే రామన్న నాయకత్వం వర్ధిల్లాలి రామన్న నాయకత్వం వర్ధిల్లాలి రామన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
త్యాగం చేసాడు వాడు.
ఇటు ఇటు ఉన్నారు సార్. రవి రవి గారు ఉన్నారు. ఏదో ఇద్దరు రవిలు ఉన్నారండి.
రవి
రవి అంటే రవి అని పేరు పెడితే కానీ మార్కెట్ రాదు అనుకుంటా.
వెనిగండ్ల రాము అనే నేను అని ప్రమాణ స్వీకారం చేశాను. యాక్చువల్గా అక్కడ వేరే చదవడానికి లేదు కాబట్టి నేను అని అంత వచ్చింది. వెనిగండ్ల రాము అనే మేము కింద నేను క్లియర్గా నా ఫీలింగ్ ఎప్పుడు అలాగే ఉంటుంది. రాము వెనిగండ్ల లేదా గుడివాడ ఎమ్మెల్యే ఎవరైనా కానీ, గుడివాడ ఎమ్మెల్యే అయినా కానీ ఒక వ్యక్తిగా కాదు, మనం అందరం కలిపి సామూహికంగా ఒక శక్తి అనకూడదు, ఒక మనం అందరం కలిపి ఒకటే పర్సన్ కింద నడవబట్టి గత సంవత్సరం అత్యంత అద్భుతమైన విజయం సాధించాం. సాధించి మనం ఈ సంవత్సర కాల ప్రయాణంలో అనేక ఆటుపోట్లైన అందరికీ నీకందరికి కూడా నేను మాడిస్తున్నాను.
ఈ సంవత్సరమే కాకుండా మిగతా నాలుగు సంవత్సరాలే కాకుండా లేదు, ఇక్కడ గుడివాడలో తెలుగుదేశం పార్టీ తప్పితే వేరే జెండా కనపడే ప్రసక్తి లేదు, వేరే జెండా ఎగిరే ప్రసక్తి లేకుండా చేతిలో తీసుకుని మనందరం కలిసి పనిచేస్తున్నాం. యాక్చువల్గా కూటమి, నేను clear let me clear that sorry, కూటమి కూటమి ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేకి మాత్రమే ఇక్కడ అవకాశం ఇచ్చినట్లుగా మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రయాణంలో మీరు బయట నుంచి ఏమిన్నా కానీ ఎలా విన్నా కానీ నాకు అనవసరం. నేనైతే నిజాయితీగా ఉన్నా. నిజాయితీ అంటే మీ పట్ల ప్రేమ, మీ పట్ల ఉన్న ప్రేమలో నా నిజాయితీ ఉంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. కష్టపడిన ప్రతి కార్యకర్తని నా సొంత నా సొంత వాళ్ళ కింద భావిస్తున్నాను. మీకు అందరూ అక్క చెల్లెళ్ళు అవ్వనివ్వండి, లేదు అన్నదమ్ములు అవ్వనివ్వండి, పేరు లేదైనా కానీ అందరూ.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ రోజు ఆదివారం సందర్భంగా భక్తులు శ్రీ అమ్మవారిని సుమారు ఇరవై వేల మంది పైగా దర్శించుకున్నారని, అమ్మవారికి పాల పొంగళ్లు సమర్పించి మొక్కుబడులు తీర్చుకున్నారని, విచ్చేసిన భక్తులకు ఉచితంగా మజ్జిగ ప్రసాదం, త్రాగునీరు ఏర్పాటు చేశామని, భక్తులకు ఏ విధమైన అసౌకర్యములు కలగకుండా గుడ్లవల్లేరు ఎస్ఐ వారి సిబ్బంది తగు బందోబస్తులు ఏర్పాటు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండారావు తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయానికి ఈ రోజున శ్రీ అమ్మవారి ప్రీతికరమైన రోజు ఆదివారం మరియు రవివారం కావడం వల్ల ఉదయం ఐదు గంటల నుండి అనేక వేలాది మంది భక్తులు వచ్చి శ్రీ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. భక్తుల సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, రెండు శీఘ్ర దర్శనం. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా వేసవి కాలం వేసవి కాలం అవడం వల్ల చల్లటి మజ్జిగ, మంచినీరు కూడా ఉచితంగా భక్తులు యాభై మందికి పంచడం జరుగుతున్నది. గుడ్లవల్లేరు ఎస్ఐ గారు వారి సిబ్బంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటున్నారు. ఈరోజు ఉదయం నుండి జరుగు పూజా కార్యక్రమాలు, జరగబోయే పూజా కార్యక్రమాల గురించి మా ముఖ్య అర్చక స్వామి శివసంతోష్ శర్మ గారు వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమద్ కొండలమ్మవారి క్షేత్రంలో ప్రాతకాలమున శ్రీ అమ్మవార్లకు సహస్రనామ కుంకుమార్చన అనంతరము భక్తులకు దర్శనం కల్పించడం జరిగింది. ఈ రోజు అమ్మవారిని దర్శించే వారికి అమ్మవారి యొక్క క్షేత్రంలో అన్నప్రాసనలు, వాహనం పూజలు ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరము కూడా ఆషాఢ మాసంలో శాకాంబరి మహోత్సవం నిర్వహించడం జరుగుతున్నది. రేపు ఆషాఢ మాసం ఆరవ తారీఖున ఆదివారం నాడు శ్రీ అమ్మవారికి శాకాంబరి అలంకార మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు కూడా వచ్చేసి అమ్మవారి యొక్క శాకాంబరి అలంకార మహోత్సవంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క శాకాంబరి అలంకారానికి ఆ యొక్క పూజా కార్యక్రమ కాయగూరలు కానీ ఫలములు కానీ ఎవరైనా సమర్పించవలసినటువంటి భక్తులు ముందుగా దేవస్థానం వద్దకు వచ్చి వారు సమర్పించవలసినటువంటి సమర్పించేటటువంటి వస్తువుల జాబితాని చూసుకుని ఆ యొక్క విధంగా ఆ యొక్క కాయగూరలను సమర్పించవలసిందిగా కోరుతున్నా. కాబట్టి యావన్ మంది భక్తులు ఇచ్చేసి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నా. శ్రీమాత్రే నమః.
ఏలూరు జిల్లా గణపవరం మండలానికి పరిశీలకులుగా నియమితులైన వేలేరుపాడు టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు అమరవరపు అశోక్ ఈ రోజు గణపవరానికి వెళ్లి అక్కడ మండల పార్టీ కమిటీని కలిసి వారితో చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు మరియు A P APCOB chairman Shri Ganni Veeranjaneyulu హాజరై సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
మరి ప్రధాన కార్యదర్శిగా మీరందరూ కూడా ఎన్నిక కావడం చాలా ఎన్నిక చేసుకోవడం చాలా సంతోషదాయకం.
ఈ సందర్భంగా సోదరులు రామకృష్ణరాజు గారిని, మరి ఆయన అయితే మచ్చలేని నాయకుడు. మనం ఎవరు కూడా కూడా ఒక్కడు కూడా నేనైతే మీ గణపరం వచ్చినప్పుడు నేను కారు దిగలేదు, కారు దిక్కకుండానే ఆంజనేయులు గారు మాకు ఎలక్షన్ అయిపోతారు, రాజు గారు రాజు గారు రామకృష్ణ గారు అని చెప్పి అందరూ అన్నటువంటి సందర్భాన్ని ఒకసారి ఆయన మంచితనానికి, ఆయన పనితనానికి, అలాగే మరి మీ యొక్క మండలంలో ఒక్కడో అబ్సెంటీ మిగతా వాళ్ళందరూ కూడా అధ్యక్ష కార్యదర్శులందరూ కూడా వచ్చారని మీ ఈ సమావేశంలో అందరూ కూడా ఏకగ్రీవంగా సోదరులు రామకృష్ణరాజు గారిని మండల పార్టీ అధ్యక్షుడిగా, అలాగే మరి సెక్రటరీగా శ్రీను శ్రీనివాస్ శ్రీను.
ఏలూరు జిల్లా నాగిరెడ్డిగూడెం శాంతకుమార్ శనివారం రిజర్వాయర్లో చేపల వేటకు వెళ్లి చేపలు పట్టే క్రమంలో ప్రమాదవశాత్తు శాంతకుమార్ నీటిలో మునిగిపోయి గల్లంతయ్యాడు. సమాచారం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని శనివారం నుండి రిజర్వాయర్లో గాలింపు చర్యలు చేపట్టగా మృతదేహాన్ని ఆదివారం రిజర్వాయర్లో గుర్తించి బయటకు తీశారు.
తీసేయండి, తాడు తీసేయండి. అమ్మాయిలు చెయ్యి అయ్యాక రమేష్ ఆడు చెయ్యవు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.